Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో సంక్రాంతి ముగ్గు ఎలా వేయాలో చూద్దాము. ఫస్ట్ ఇలా చుక్కలను పెట్టుకోవాలి. పది చుక్కలు, రెండు వరుసలు, రెండు వచ్చే వరకు చుక్కలను పెట్టుకోవాలి. ఈ మధ్యలో ఉన్న రెండు లైన్లని చూసుకు చూసుకొని రెండు రెండు చుక్కల్ని కలుపుతూ సంక్రాంతి అని రాసుకుందాం. ఇక్కడ మధ్యలో ఉన్న రెండు లైన్లను కూడా చూసుకొని సంక్రాంతి అని రాసుకుందాం. మధ్యలో బటర్ఫ్లై వచ్చే విధంగా డ్రా చేసుకుందాం. ఇలానే అన్ని వైపులా బటర్ఫ్లై వస్తుంది, వచ్చేటట్టు డ్రా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.